హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అతని పేరు ఉల్లి సీతారాం. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం పెదబరడ పంచాయతీ మడిగుంట గ్రామం. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డాడు. సాధారణమైన వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయడం పట్ల ఆసక్తి. ముఖ్యంగా గిరిజన ప్రాంత రైతులంటే విపరీతమైన ప్రేమ. కుటుంబ పోషణకు విశాఖపట్నం వెళ్లి ప్రైవేట్ ఉద్యోగం చేశాడు. మోటార్ ఫీల్డ్లో కూడా పనిచేశాడు. కానీ దృష్టంతా ప్రజాసేవపైనే వెళ్ళసాగింది. నెలకు 3000 జీతంలో కూడా పనిచేశాడు. ఒక పక్క దృష్టంతా ప్రజాసేవపైనే వెళ్ళసాగింది. చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీతో తన రాజకీయ ఆలోచనలు మొదలైంది. తర్వాత 2019లో జనసేన పార్టీలో చేరాడు. గ్రౌండ్ లెవెల్లో వర్క్ మొదలుపెట్టాడు. ముఖ్యంగా చింతపల్లి, గూడెం, కొయ్యూరు మండలాల ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం చేసేవాడు. జనసేన పార్టీ బలోపేతానికి తన వంతు సాయశక్తులుగా ప్రయత్నించి మిగతా కేడర్తో కలిపి మూడు మండలాల జనసేనకు బలం తీసుకొచ్చారు. Araku parliament Janasena party incharge Vampuri Gangulaiah సపోర్టుతో మరింత ముందుకు కొనసాగాడు. ఇతని సేవను గుర్తించి జనసేన అధినేత నుంచి 2023లో సీతారాంకు ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా కార్యదర్శిగా నియమించారు. ఎన్నో కష్టాలు పడి ప్రజాసేవకు అంకితమైన సీతారాం ఈ రోజు జిల్లా కార్యదర్శి వరకు తన ప్రయాణం కొనసాగిస్తున్నారు. అల్లూరి జిల్లాలో జనసేన పార్టీని గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సీతారాం చెప్పుకొస్తున్నారు. ఒక పేదవాడికి ఇంతటి బాధ్యత ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పుకొచ్చారు. ఇది ఈ వారం బయోగ్రఫీ. మరో వారం బయోగ్రఫీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్గా ఉండండి.
మన దేశం, మన గ్రామాలు, మన పంచాయతీ అభివృద్ధి చెందుతుంది. అంత నిప్పు లాంటి నిజాయితీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడే మంత్రులు కూడా ఎవరు లేరు. ఆ రోజున వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీవీ ఆన్ చేస్తే చాలు బూతులే బూతులు. ఈ రోజు ఏమైనా కనబడుతుందా? మాట్లాడే ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా బూతులు మాట్లాడుతున్నారా? అంత శిష్టంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు అంటే, అంత నిజాయితీ మనిషి.